హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఎలా చదువుతున్నారు? మనకి ఇప్పుడు గ్రూప్ 2కి ఎగ్జామ్ డేట్స్ అనేవి వచ్చేసాయి. సో డిసెంబర్ 15th, 16thకి మనకి గ్రూప్ 2 ఎగ్జామ్స్ అనేది ఉంటాయి. అండ్ టైమింగ్స్లో కూడా చేంజెస్ వచ్చాయి. మన వెబ్ నోట్ రిలీజ్ అయింది, ఒకసారి చెక్ చేయండి. సో ఏంటంటే ఇప్పుడు మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన మనకి గ్రూప్ 3కి వచ్చేసి ఒక 87 డేస్ ఉన్నాయి ఈ డేట్తో కలుపుకుంటే. అదే గ్రూప్ 2కి వచ్చేసరికల్లా 115 డేస్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం స్టార్ట్ చేసిన ప్రిపరేషను అంటే లైక్ ఆల్మోస్ట్ ఇంతకుముందు చదివి మళ్ళీ మధ్యలో గ్యాప్ వచ్చి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసినా సరే మనం సక్సెస్ఫుల్గా సిలబస్ని కంప్లీట్ చేయొచ్చు, ఎగ్జామ్ని క్రాక్ చేయొచ్చు. సో మీరేంటంటే ఫస్ట్ సిలబస్ ఏంటి అన్నది చూడండి. Group 2, group 3 same syllabus, ఏం చేంజ్ లేదు. పేపర్ 1 అయితే as it is. Paper 2, paper 4 club చేసి గ్రూప్ 3లో పేపర్ 2లా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే తెలంగాణ మూమెంట్ అనేది సెపరేట్ పేపర్లా ఉంది గ్రూప్ 2లో. బట్ మనకి గ్రూప్ 3కి వచ్చేసరికి అలా కాదు, అది పేపర్ 2లోనే ఉంటుంది అంతే. ఇంకా మిగిలిందంతా సేమ్ టు సేమ్. అండ్ ఇక్కడ మనకి పేపర్ 1లో వచ్చేసరికల్లా మనకి గ్రూప్ 2 లెవెల్లో ఏంటంటే బేసిక్ ఇంగ్లీష్ 10th base మీద ఉంటుంది, 10th వరకు. ఇక్కడ గ్రూప్ 3కి వచ్చేసరికల్లా 8th base మీద ఉంటుంది. అది ఒక్కటే చిన్న చిన్న చిన్నవి చేంజెస్ అంతే. సో మిగిలిన సిలబస్ అంతా సేమ్. సో మనం ఇప్పుడు ఫస్ట్ గ్రూప్ 3 ఎగ్జామ్ ముందుంది కాబట్టి గ్రూప్ 3ని ఫోకస్ చేసి చదివినా, లేదు మా టార్గెట్ గ్రూప్ 2ఏ అని గ్రూప్ 2కి ఫోకస్ చేసి చదివినా మనం రెండు ఎగ్జామ్స్ అటెంప్ట్ చేయగలుగుతాం. సో ఒక ప్లాన్ ప్రకారం చూసుకొని దేని మీద ఎక్కువ ఫోకస్ చేయాలి, ఏ ఏరియాస్లో మనం బ్యాక్లో ఉన్నాం అన్నది మనం కరెక్ట్గా ఐడెంటిఫై చేసుకొని ఒక మంచి స్ట్రాటజీతో ముందుకు వెళితే ఈజీగా ఈ ఎగ్జామ్ని క్రాక్ చేయగలుగుతారు. సో ఇంకేంటంటే చాలా వరకు అంటే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉంటేనేమో ఈ లాజికల్ రీజనింగ్ అన్నది, డేటా ఇంటర్ప్రిటేషన్ అవన్నీ కొంచెం స్కిప్ చేస్తారు. సో వాళ్ళకి ఏంటి, నేను ఒకటే చెప్తున్నాను, మీరు మ్యాథ్స్ స్టూడెంటా నాన్ మ్యాథ్స్ స్టూడెంటా అన్నది పక్కన పెడితే రీజనింగ్లో ఒక 10 to 20 questions వరకు ఒకవేళ ఇస్తే పేపర్లో దాంట్లో 10 అందరూ అటెంప్ట్ చేసేలానే ఉంటాయి. ఏంటి ఒకటే పాయింట్ అక్కడ ఏంటంటే టైం కిల్లింగ్ ఉంటుంది. సో ఆ టైంని మనం తక్కువ టైంలో చేసేలాగా మనం ప్రాక్టీస్ చేస్తే ఏదైనా అది మ్యాథ్స్ స్టూడెంట్ అయినా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ అయినా ఈజీగా సక్సెస్ అవ్వచ్చు.
సో మీరు ప్రతిరోజు ప్రాక్టీస్ చేశారనుకోండి, ఇప్పటి నుంచి ఒక 1 అవర్ మీరు దాంట్లో కనీసం 15 ఈజీగా అటెంప్ట్ చేయడానికి ఉంటుంది. ఇంకా బేసిక్ ఇంగ్లీష్ అంటే సిలబస్ అయితే దానికి వ్యాస్ట్గానే ఉంటుంది. టెన్సెస్ చూడాలి, ఆర్టికల్స్ చూడాలి, ప్రపోజిషన్ చూడాలి, సినోనిమ్స్ ఎన్నని చదువుతాం, అనానిమ్స్ ఎన్నని చదువుతామని అనుకుంటాం. సో అస్సలు దాన్ని టచ్ చేయకుండా ఉండే కంటే కొంతవరకు ఈజీ పార్ట్ ఇప్పుడు ఏముంది, ఆర్టికల్స్ అనేది ఈజీగానే ఉంటుంది. అది ఒక 1 అవర్ 2 అవర్స్ కూర్చుంటే అయిపోయే టాపిక్కే. సో అలా ఈజీ ఈజీగా ఉన్నవి ఏంటి అనేది ఫైండ్ చేసుకొని దాన్ని మీద ఫోకస్ చేసినామంటే మాత్రం మనం దీంట్లో కూడా సక్సెస్ అయితే అవ్వచ్చు. అంటే ఇది తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న స్టూడెంట్స్ కోసం చెప్తుందనమాట. సో నేను తెలుగు మీడియం బ్యాక్గ్రౌండే కాబట్టి నాకు దాని గురించి తెలుసు. ఎప్పుడు ప్రతిసారి కూడా ఇంగ్లీష్ చదువుదాం చదువుదాం చూసుకుందాం అని అనుకుంటాం, లాస్ట్ టైంలో టైం అయిపోతుంది, స్కిప్ చేస్తాం. సో అట్లా కాకుండా ఈసారి కొంచెం ప్రాపర్గా కొంత టైం దానికి, కొంత టైం దీనికి పర్ ఎవ్రీడే పెట్టండి దీనికైతే. మిగిలినవి సబ్జెక్ట్స్ మీ స్ట్రెంగ్త్ ఏంటి, వీక్నెస్ ఏంటి అన్న దాని మీద డిపెండ్ అయ్యి చేస్తే ఈ రెండు మాత్రం ఈచ్ అండ్ ఎవ్రీ వన్ చేయాల్సిందే. మ్యాథ్స్ స్టూడెంట్ అయినా సరే నువ్వు ప్రాక్టీస్ చేయకుండా ఎగ్జామినేషన్ హాల్లోకి పోతే 2 మినిట్స్లో చేస్తావు, 5 మినిట్స్లో చేస్తావు, 10 మినిట్స్లో చేస్తావు, ఆన్సర్ వస్తుంది. But that is not at all useful for you. So మీరు ప్రాక్టీస్ అనేది కంపల్సరీ చేయాల్సిందే. ఇంక ఇంగ్లీష్ కూడా అంతే. సో ఇంక మిగిలింది వచ్చేసరికి ఏంటంటే పేపర్ 1. పేపర్ 1 అనేది కరెంట్ అఫైర్స్ తోటి ముడిపడి ఉంది. అందులో మనకి 10-11 టాపిక్స్ ఉంటే దాంట్లో 4 మనం కరెంట్ అఫైర్స్ కరెక్ట్గా ఫాలో అయితే చేయగలుగుతాం. సో కరెంట్ అఫైర్స్ని కూడా రెగ్యులర్గా మీరు మీ స్టడీ ప్లాన్ ఏదున్నా సరే దాంట్లో కూడా ఇవి ఇంక్లూడ్ చేయాలి. ఎవ్రీడే మీరు చదవాల్సినవి logical reasoning, basic English and current affairs. ఇంకా మిగిలింది మీ అకార్డింగ్ టు మీరు ప్లాన్ చేసుకుంటే బెస్ట్. ఒక రోజు ఒక సబ్జెక్ట్ తీసుకొని చదివి ఇంకో రోజు ఇంకోటి చేయకుండా ఒక 10 డేస్ కంటిన్యూగా ఒక సబ్జెక్ట్ తీసుకోండి. అప్పుడు దాంట్లో మీకు ఎంతో కొంత పర్సంటేజ్ కంప్లీట్ అయిపోతుంది పోర్షన్. ఒకరోజు అది, ఒకరోజు ఇది అంటే క్లమ్జీ క్లమ్జీగా చేయకుండా ఒక ప్రాపర్ వేలో. హోప్ నేను నా స్టడీ ప్లాన్ని మీకు త్వరలోనే షేర్ చేస్తాను. సో నేను ఇంకా దాని మీద కొంచెం స్టడీ చేయాల్సింది ఉందని చేయలేదు. ఎనీహౌ ఆల్ the best. అందరూ బాగా చదవండి. మనం అనుకుంటే ఈ ఎగ్జామ్ని ఈజీగా క్రాక్ చేయగలుగుతాం. కష్టపడి చదవండి. Thank you very much.